అంటే భగవంతుడిని మన కోసమని అడగచ్చా? అడగచ్చు. ఏ కానీ అసలు ఏం అడగాలి అంటే, నేను బాగుండాలి నన్ను రక్షించు అని అడిగే కంటే మమ్మల్ని అందరినీ రక్షించు స్వామి, అందరూ బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు అని. అది కాదండి, అందరి కోసం అని అడిగినప్పుడు కొంచెం నా కోసం అడగ అడగకపోతే ఎట్లాగా? ఎందుకు అడగడం నీకోసం ప్రత్యేకంగా? అంటే అందరికీ కోసం అడిగినప్పుడు అందరిలో నువ్వు ఉన్నావా, లేకపోతే నువ్వు ఒక్కడివి నిన్ను వేరే పెట్టుకున్నావా? నువ్వు ఒక్కడివి నువ్వు వేరే పెట్టుకున్నా అందరికంటే నేను వేరు అనుకుంటే నీకు నీకు జన్మలో నీకు ఇంకేం రాదు. అది పెద్ద తప్పది. అందుకని అందరితో కలిసి అన్ మమ్మల్ని అందరినీ రక్షించు అంటే నేను కూడా అందులో ఉంటాను, నీకేం భయం నీకు, అందులో నువ్వు ఉంటావు కదా. అందుకని ఏం అడగాలంటే లోకా సమస్త సుఖినో భవంతుడు అనగా అనాలి, కానీ నేను సుఖంగా ఉండాలని అడగకూడదు ఎప్పుడు. అసలు అడగాల్సిన పనే లేదు.